నమస్కారములు. అల్పబుద్ధి. ఉన్నత ఉద్యోగులు కూడా అప్పుడప్పుడు అల్పబుద్ధిని ప్రదర్శిస్తూ ఉంటారు. దానికి ఉదాహరణగా మనకు శ్రీ ప్రేమ్ భాటియా తన అనుభవంలో చెప్తున్నాడు. ఈ ప్రేమ్ భాటియా ఈజిప్ట్ వెళ్ళినప్పుడు ఆయన రాయబారిగా లేరు. అయినప్పటికీ కైరో నగరంలో ఉండగా చికిత్స కోసం ఒక దంత వైద్యుని దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన వెళ్ళినప్పుడు వైద్యుని వద్ద రోగులు ఎవరూ లేకపోయినా ఆయనను ఒక ముప్పై నిమిషాలు బయట ఉంచడం జరిగింది. తర్వాత లోపలికి పిలిచి భారతదేశీయులు ఎవరిని స్వీకరించడం నాకు అంత ఇష్టం లేదని చెప్పడం, దానికి కారణం ఉందని చెప్పడం డాక్టర్ గారు. రాయబారిగా కార్యాలయానికి చెందిన ఉన్నత ఉద్యోగి ఒకరు నా వద్ద చికిత్సను పొందారు. నేను బిల్లు పంపితే కానీ డబ్బులు పంపడానికి బదులు తన కార్యాలయంలోకి ఇండియా నుంచి వచ్చిన ఉచితంగా వచ్చిన షాంపిల్ టీ ప్యాకెట్లను పంపించారు అన్నారు. ఎంత చౌకబారు ప్రవర్తన! ఇలాంటి అల్పబుద్ధుల వలన దేశ ప్రతిష్ట ఎంతగా దిగజారిపోతుందో ఆలోచించండి. నిజంగా అల్పబుద్ధి అనేది మనకు మంచిది కాదు.